ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్ర ఆర్థిక లావాదేవీలు, పాలనా విభాగాలు, లా అండ్ ఆర్డర్ వ్యవస్థల నిర్వహణ సరిగ్గా ఉండాలి. అప్పుడే రాష్ట్రం అభివృద్ధి పదవిలో నడుస్తుంది. రాష్ట్ర ఆర్థిక లావాదేవీలపైన పట్టున్న సమర్థవంతమైన నాయకుడే వీటిని సక్రమంగా నిర్వర్తించగలడు. జగన్ నాకు ఒక ఛాన్స్ ఇవ్వమని, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని ప్రగల్భాలు పలుకుతున్నారు. అసలు జగన్తో వీటి నిర్వహణ అవుతుందా? నిన్న కాక మొన్న జగన్ వేసిన అఫిడవిట్ చూస్తే మనం ఒకటే అర్థం చేసుకోవచ్చు. 47 పేజీల అఫిడవిట్లో 31 కేసులున్నాయి. సెక్షన్లు చూస్తుంటే 0 నుంచి 9 వరకు మొత్తం అన్ని అంకెలతో నిండిపోయాయి. ఇక అంకెలేమీ లేవు గణితంలో, సెక్షన్లు లేవు ఐపీసీలో. అన్ని నేరాలు చేశాడు ఘరానా నేరాల బిడ్డ జగన్మోహన్ రెడ్డి. అభివృద్ధికి అవసరమైన అన్ని రంగాలలో జగన్ అవినీతి భాగోతం దాగి ఉంది. ఆయన సమర్పించిన అఫిడవిట్లోని 2, 3, 5, 6 కేసులన్నీ ఆర్థిక లావాదేవీలకు సంబంధించినవే. Lepakshi knowledge hub, Indutech zone, Raghuram, Bharathi cement, India cement అన్నింటిలోనూ ఆర్థిక నేరాలకు పాల్పడ్డ నిందితుడు జగన్. రాష్ట్ర అభివృద్ధిలో పరిపాలనా వ్యవస్థ మరో ముఖ్యమైన అంశం. దీంట్లోనూ వేలు పెట్టాడు. జగన్ తన అక్రమాల కోసం ఐఏఎస్ అధికారులను బలి చేశాడు. ఓబులాపురం అక్రమ మైనింగు తవ్వకాల కేసుల్లో ఐఏఎస్ శ్రీలక్ష్మికి 200 కోట్లు అక్రమంగా కట్టబెట్టి వాటిని బినామీ పేర్ల మీద జగన్ తన విద్యుత్ పరిశ్రమల్లో పెట్టుబడిగా పెట్టించాడు. తన అవినీతి సంపాదన కోసం ఐఏఎస్ అధికారులను బలి చేసిన చరిత్ర జగన్ది. అధికారులను ప్రశాంతంగా పనిచేసుకోనిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. కానీ జగన్ 2 ఏళ్ల క్రితం విధుల నిర్వహణలో భాగంగా పోలీసులు జగన్ అడ్డుకుంటే వచ్చేది మా ప్రభుత్వమే, మీ అంతు చూస్తానని ఏవన్నంటే నిన్ను డెఫినెట్గా మర్చిపోనని A2 Veesareddy మరో అధికారిని బెదిరించారు.
ఎట్లా బిహేవ్ చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్లో? ఏం చేస్తా ఉన్నారు మీరు? రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను.
అధికారులకు సహకరించాల్సింది పోయి వారిపై దౌర్జన్యానికి దిగారు జగన్ అండ్ టీం. అధికారులను వేధించడమే కాదు, ప్రజలకు రక్షణ కల్పించి న్యాయాన్ని అందించే లా అండ్ ఆర్డర్ను తన రాజకీయ అవసరాల కోసం భ్రష్టు పట్టించాడు జగన్. ప్రజా వ్యవస్థలో ప్రభుత్వ ఆస్తులను రక్షించాల్సింది పోయి కుల రాజకీయాలు చేసి రైళ్లను తగలబెట్టించిన ఘనుడు జగన్. కాపు రిజర్వేషన్ ఆందోళనలో ట్రైన్లను తగలబెట్టించి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయించారు జగన్. ఇలాంటి వారికి రేపు అధికారమొస్తే ప్రజలకు శాంతి భద్రతలు అంతమైపోయినట్టే. వివేకానందరెడ్డి హత్య కేసులో జగనాడిన డ్రామాలు అన్నీ ఇన్నీ కావు. శరీరాన్ని చూస్తే మర్డర్ అని చాలా స్పష్టంగా తెలుస్తున్నా ఉదయం 5:30 నుంచి 11 గంటల వరకు కుటుంబ సభ్యులంతా సహజ మరణంగా చిత్రీకరించాలని చాలా వేషాలు వేశారు. హత్య చేయటం కన్నా సాక్ష్యాలను మార్చాలనుకోవడం ఇంకా చాలా పెద్ద తప్పు. సాక్ష్యాలను మార్చాలనుకున్న జగన్ రేపు రాష్ట్రంలో సరైన పాలన అందిస్తాడా, అడ్డదారిలో దోచుకోవాలనుకునేవాడు అర్ధ రూపాయని చూడడు. జగన్ అంతే, 50 రూపాయల కేసు నుంచి 1,00,000 కోట్ల మేరకు ఉన్న అవినీతికి పాల్పడ్డారు. ఐపీసీలో ఉన్న అన్ని సెక్షన్ల కేసులు చేశాడు. ఎంతలా అంటే జగన్ కేసులు చూసి వేల కోట్లు స్వల్పకాలంలో ఎలా సంపాదించారు అని జస్టిస్ అల్తాబ్ ఆలం ఆశ్చర్యపోతే, నా సర్వీసులో ఇటువంటి కుంభకోణం చూడలేదని సిబిఐ డైరెక్టరే భయపడిపోయారు జగన్ను చూసి. తనను నమ్మి మీరు జగన్కు ఎలా ఓటు వేస్తారు? ఇంత నేర చరిత్ర కలిగిన జగన్ చేతిలో రాష్ట్రాన్ని పెడితే బతికి బట్టకట్టగలదా రాష్ట్రం?